ఒక మేధావి మౌనం దేశానికి లేదా వ్యవస్థకి ఎంత ప్రమాదకరమో లేదా ఎంత నష్టమో, అలాగే ఒక సమర్థవంతమైనటువంటి వ్యక్తి రాంగ్ ప్లేస్లో ఉండడం కూడా అంతే నష్టం. అదే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కర్ణాటక నేత డీకే శివకుమార్ పరిస్థితి. ఆయన సీఎం కుర్చీలో కూర్చోవలసినటువంటి నేత. ఇదేదో రెచ్చగొట్టడానికి మాట్లాడినటువంటి మాటలు కాదు. సిద్ధరామయ్య కంటే కూడా ఒక పది రెట్లు చాలా మంచి వ్యక్తి, సమర్థవంతమైన వ్యక్తి, అంటే పూర్తిగా అవగాహన ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న జాతీయ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. మీకు కాంగ్రెస్ పార్టీలో జాతీయ భావజాలం ఉన్నటువంటి నేతలు కనిపించరు. ఒకవేళ ఉంటే వాళ్ళు కాంగ్రెస్లో ఉండలేరు. ఈరోజు శశి తరూర్ పరిస్థితి అదే. ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ నేతలు కూడా బీజేపీలోకి వచ్చేసారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అలాంటి సమర్థవంతమైనటువంటి నాయకుడికి కాంగ్రెస్లో ఎటువంటి ప్రాధాన్యత ఉండడం లేదు. ఆయన్ని అక్కడ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నడుపుతోంది కర్ణాటకలో. సిద్ధరామయ్య ఆ బలహీనతనే బలంగా మార్చుకొని రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా సీఎంగా ఉంటానని తెలివిగా అన్ని దగ్గరలో కూడా చెప్పేస్తూ ఉన్నాడు. ఇప్పుడు సిద్ధరామయ్యని కదిపిస్తే పార్టీ రెండు ముక్కలు అవుతుందని భయపడుతున్నటువంటి అధిష్టానం నోరు మెదపలేదు బీహార్ ఎన్నికల తర్వాత కూడా. అందుకే ఇప్పుడు డీకే శివకుమార్ హెచ్చరికగా కేపీసీసీని వదిలేస్తానని చెప్పాడు. ఇది శాశ్వతమైనటువంటి పదవి కాదు, ఇప్పటికే నేను ఆరు సంవత్సరాలు అయిపోతుంది, ఇంకొకరు కూడా ఇప్పుడు ఈ పదవిలోకి రావాలి కాబట్టి వేరే వాళ్ళు ఈ పదవిని అధిష్ఠించాలి. అయితే నేను పార్టీని నడిపిస్తాను, వంద కార్యాలయాలను అంటే వంద ఆఫీసులు నిర్మిస్తాను కాంగ్రెస్ అని చెప్తున్నాడు. అంటే హెచ్చరిక ఇచ్చాడు. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, అర్థమైంది డీకే శివకుమార్ గురించి అని. ఇప్పుడు కూడా విషయం ఏంటంటే డీకే శివకుమార్ కేపీసీసీకి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళబోతున్నట్లుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అక్కడి నుండి వస్తున్నటువంటి ఒక సమాచారం. ఎందుకంటే ఇంతకు ముందు కూడా అమిత్ షాతో కలవడం, అలాగే మరికొంతమంది బీజేపీ నేతలతో కలవడం, ఆర్ఎస్ఎస్ నేతని తనను తాను ప్రమోట్ చేసుకోవడం. అంటే ఆర్ఎస్ఎస్ అంటేనే రాహుల్ గాంధీకి పడదు, గాంధీకి ఎవరికి పడదు ఆర్ఎస్ఎస్ అంటే. మరి ఆర్ఎస్ఎస్ లో నేను చేశాను, నేను కూడా విద్యార్థిగా ఉన్నాను, ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే నేను అని అసెంబ్లీ సాక్షిగా చెప్పుకున్నటువంటి డీకే శివకుమార్ మీద అప్పట్లో రాహుల్ గాంధీ ఏమనకపోయినా కాంగ్రెస్ వర్గాలు మాత్రం చాలా సీరియస్ అయ్యాయి. అలాగే మరికొన్ని హింట్లు కూడా ఇచ్చాడు ఆయన. నరేంద్ర మోదీ గారిని ప్రశంసించడం, ఇందిరాగాంధీతో పోల్చడం, ఇవన్నీ కూడా అప్పుడు ఆయన ఇచ్చినటువంటి హింటు. కానీ బీహార్ ఎన్నికల వరకు వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దాం అని వెయిట్ చేస్తే బీహార్ ఎన్నికలు ఇప్పుడు ఫలితాలు వచ్చి వారం రోజులు గడిచిపోయినా కూడా ఇంకా కూడా దీని గురించి మాట్లాడడం లేదు. కాబట్టి కేపీసీసీకి రాజీనామా చేసి నెక్స్ట్ రెండున్నరేళ్ళు ముఖ్యమంత్రిగా పెడితే పెట్టాలి. రెండున్నరేళ్ళు కూడా లేవు, అయిపోయి ఇప్పుడు రెండు సంవత్సరాల ఎనిమిది నెలలు పూర్తి అయిపోతున్నాయి. సో మరో నాలుగు నెలలు కనుక తనకి సీఎం పదవి ఇవ్వకపోతే బీజేపీలోకి వెళ్ళిపోయే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఆయన సమర్థవంతమైనటువంటి నాయకత్వానికి బీజేపీ సరైనటువంటి ప్లేస్. పైగా ఈ బీహారు, హర్యానా, మధ్యప్రదేశ్, ఈ మహారాష్ట్ర, ఢిల్లీ ఈ రాష్ట్రాలన్నీ చూస్తే బీజేపీ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి. కావాలంటే రేపు చూడండి, రేపు తమిళనాడు ఎన్నికలు అంటే వచ్చే సంవత్సరం తమిళనాడు ఎన్నికలు, పశ్చిమ బెంగాల్ ఎన్నికలు అవ్వగానే ఆయన బీజేపీలోకి జంప్ అవుతారు. ఆయన సమర్థత నాయకుడు, పైగా కాంగ్రెస్లో ఆయనకి ఎక్కడా కూడా సరైనటువంటి గుర్తింపు రావడం లేదు. ఉప ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టేసి తెలివిగా సిద్ధరామయ్య అప్పుడు రెండున్నర సంవత్సరాలకు ఒప్పుకొని ఇప్పుడేమొచ్చేసి నేను ఐదు సంవత్సరాలు కొనసాగుతానని ఎక్కడికక్కడ తన యొక్క విధానం ఏదైతే ఉందో దాన్ని బయట పెట్టేస్తా ఉన్నాడు ఊసరవెల్లిలాగా. ఇంతకుముందు సీఎంగా చేశాడు, మళ్ళీ ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు సీఎంగా చేస్తున్నాడులే ఓకే అనుకుంటే మళ్ళీ ఐదు సంవత్సరాలు నేనే చేస్తానని చెప్తున్నాడు. కాబట్టి డీకే శివకుమార్ ఏదో ఒక రోజు కాంగ్రెస్కి గట్టిగానే జలక్కిచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి, అందులో ఎటువంటి సందేహము లేదు.